కురుక్షేత్రపు యుద్ధభూమిపై సూర్యుడు ఉదయించాడు. ఆకాశం అగ్నివర్ణంగా మెరిసింది. వేలాది వీరులు సన్నద్ధమై నిలబడ్డారు. అన్నదమ్ములు, బంధువులు, మిత్రులు. ఒకరి ఎదుట మరొకరు. ఆ నిశ్శబ్దం, ఆ గాలి భయంకరంగా ఉంది. ఆ మధ్యలో ఒక రథం నిలబడి ఉంది. ఆ రథంపై ఉన్నాడు మహావీరుడు అర్జునుడు. ఆయన రథసారథి స్వయంగా శ్రీకృష్ణుడు. ధర్మం మరియు అధర్మం మధ్య యుద్ధం మొదలవబోతోంది. కాని యుద్ధం మొదలయ్యే ముందే ఒక అంతరంగ యుద్ధం ప్రారంభమైంది. ఇది ఆయుధాల యుద్ధం కాదు. ఇది మనసులోని యుద్ధం. అర్జునుడు యుద్ధరంగాన్ని చూశాడు. తన కన్నీళ్లు ఆగలేదు. ఆ పక్కన నిలబడి ఉన్నాడు భీష్ముడు, తన తాతయ్య, తనకు ప్రేమను ఇచ్చినవాడు. ఆ పక్కన ద్రోణుడు, తన గురువు, తనకు ఆయుధవిద్య నేర్పినవాడు. మరోవైపు తన బంధువులు, తన సొంత రక్తం. అర్జునుడి గుండె కంపించింది. చేతులు బలహీనమయ్యాయి. ప్రభూ శ్రీకృష్ణ అని అతను మృదువుగా అన్నాడు. నేను ఈ యుద్ధం చేయలేను. నా నోరు ఎండిపోతుంది. నా శరీరం వణుకుతోంది. నా విల్లు చేతినుండి జారిపోతోంది. విజయం నాకు ఎందుకు కావాలి? ప్రేమించిన వారిని చంపి నేను ఏం సాధిస్తాను? అతని స్వరం విరిగిపోయింది. వారే రాజ్యాన్ని తీసుకోండి, నేను అడవుల్లో జీవిస్తాను. అర్జునుడు తన విల్లు, గాండీవం నేలపై ఉంచాడు. అపార శక్తిగల యోధుడు ఆ క్షణంలో బలహీనుడయ్యాడు. శ్రీకృష్ణుడు అర్జునుడిని కరుణతో చూశాడు. ఆయనకు కోపం లేదు. కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు. తర్వాత మృదువుగా పలికాడు. అర్జునా, ఈ బలహీనత నీకు ఎందుకు వచ్చింది? ఇది నీ స్వభావం కాదు. లేచి నిలబడు. ఇది నీకు తగనది కాదు. అర్జునుడు తల వంచాడు. ప్రభూ శ్రీకృష్ణ, నా మనసు అశాంతంగా ఉంది. నా హృదయం భారంగా ఉంది. నేను మీ శిష్యుణ్ణి. నాకు మార్గం చూపండి. ఆ ఒక్క వాక్యం చరిత్రలో ఒక కొత్త శకం తెరిచింది. అదే క్షణంలో భగవద్గీత ప్రారంభమైంది. శ్రీకృష్ణుడు అన్నారు, నువ్వు జ్ఞానముతో మాట్లాడుతున్నావు కాని జ్ఞానాన్ని అనుసరించడం లేదు. జ్ఞాని జీవులకోసమో మృతులకోసమో దుఃఖించడు. శరీరం మరణిస్తుంది కాని ఆత్మ కాదు. ఆత్మ ఆత్మన్ అగ్నితో కాలదు, నీటితో మునగదు, ఆయుధంతో కోయబడదు. ఆత్మ నిత్యమూ ఉంది, ఎప్పుడూ పుట్టదు, ఎప్పుడూ చనిపోదు. అర్జునుడు కన్నీళ్లతోనూ వినసాగాడు. కాని కాస్త వెలుగులు అతని మనసులో చమకవేశాయి. కాని ప్రభూ శ్రీకృష్ణ, ఆత్మ అమరమైతేనేం, నేను నా గురువులను, పెద్దలను ఎలా యుద్ధం చేయగలను? శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అన్నారు, నీ కర్తవ్యం చేయడం నీ ధర్మం. ఫలాపేక్ష లేకుండా చేసే క్రియే యోగం. నీ పనిచేయి, కాని ఫలితాన్ని నాకే సమర్పించు. ఆశ లేకుండా, భయం లేకుండా చేసే కార్యమే విముక్తికి దారితీస్తుంది. జీవితం నుండి పారిపోవడం కాదు, జీవితంలోనే చేయి. కాని నేనే కర్త అన్న భావం లేకుండా చేయి. దైవమే కర్త. ఆ యుద్ధరంగం ఒక్కసారిగా ఒక ఆధ్యాత్మిక విద్యాలయంగా మారింది. అర్జునుడు కొంత శాంతి పొందాడు. కాని సందేహం మిగిలింది. ప్రభూ శ్రీకృష్ణ, నేను మిమ్మల్ని నిజంగా ఎలా తెలుసుకోవగలను అని అడిగాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి అన్నారు, అర్జునా, నీవు నన్ను మిత్రుడిగా చూశావు. కాని నా అసలైన రూపం చాలా కొద్దిమందికే దర్శనమిస్తుంది. అప్పుడు కాలం ఆగిపోయింది. శ్రీకృష్ణుడు చుట్టూ వెలుగు విరబూసింది, 1000 సూర్యుల కాంతిలా. అర్జునుడు చూశాడు విశ్వరూపం. అందులో సర్వలోకాలు, దేవతలు, రాక్షసులు, తారలు, సృష్టి, లయం అన్నీ ఉన్నాయి. అన్నీ శ్రీకృష్ణుడి రూపంలో లీనమయ్యాయి. అర్జునుడు దిగ్భ్రాంతితో మోకాళ్లపై వంగిపోయాడు. ఓ ప్రభూ, మీరు అపారమైనవారు. నేను మిమ్మల్ని మిత్రుడిగా చూసినందుకు క్షమించండి. శ్రీకృష్ణుడు ముదువుగా చెప్పారు, అర్జునా, నీవు చూస్తున్నది సత్యం. నేనే ఆది, నేను మధ్యము, నేనే అంతము. కాని ఈ రూపం తాత్కాలికం. ఇప్పు నీ కర్తవ్యాన్ని విశ్వాసంతో చేయి. దైవ జ్ఞానంతో చేసిన ప్రతిచర్య పూజగా మారుతుంది. అర్జునుడి భ్రమ కరిగిపోయింది. తన భయం చెదరిపోయింది. అతడు చేతులు జోడించి అన్నాడు, ప్రభూ శ్రీకృష్ణ, నా మోహం పోయింది. నాకు జ్ఞానం కలిగింది. మీ ఆజ్ఞ ప్రకారం నేను నా కర్తవ్యం చేస్తాను. అర్జునుడు తన గాండీవాన్ని మళ్లీ ఎత్తుకున్నాడు. ఈసారి కోపంతో కాదు, శాంతితో. అతని లోపల స్పష్టత వెలిగింది. ధైర్యం తిరిగి వచ్చింది. బయట యుద్ధం అలాగే ఉంది, కాని లోపల యుద్ధం ముగిసింది. అదే నిజమైన విజయం, మనసుపై సాధించిన విజయం. భగవద్గీత పాత కథ కాదు, అది మన జీవితం. ప్రతిరోజూ మనం మన యుద్ధరంగంలో నిలుస్తాం. భయం, సందేహం, ధర్మం, బాధ్యత మధ్య తడబడతాం. అర్జునులా మనం కూడా కొన్ని సందర్భాల్లో విల్లు వదిలేస్తాం. కాని మనలోని శ్రీకృష్ణుడు ముదువుగా చెబుతూనే ఉంటాడు, నీ ధర్మం చేయి, ఫలితం నాకే సమర్పించు. నేను నీతోనే ఉన్నాను. జీవితం యొక్క అసలు సందేశం ఇదే. ప్రేమతో చేయి, అవగాహనతో జీవించు, ఫలితంపై పట్టును విడిచిపెట్టు. దైవానికి లొంగినప్పుడు ప్రతి చర్య పూజగా మారుతుంది.
బయటి యుద్ధం ముగుస్తుంది మన లోపల యుద్ధం ముగిసినప్పుడు. జీవితంలోని గొప్ప యుద్ధం మనసులోనే జరుగుతుంది. విజయం అనేది ఇతరులను ఓడించడం కాదు, మనలను మనమే జయించడం.